Om Namah Shivaya. ఇది Biccavolu కు దగ్గరలో ఉన్న Illapalli శివపురం అనే గ్రామంలో ఉందండి శివాలయం. ఈ శివాలయం ప్రత్యేకత ఏంటంటే లైన్కు 11 చొప్పున 11 వరుసలు, 11 పదకొండ్లు స్తంభాలు ఉన్నాయండి. ఒక్కొక్క స్తంభం మీద కూడా 1008 శివలింగాలు చెక్కు ఉన్నాయి. అలాగే ప్రతి స్తంభం కింద ఒక్కొక్క శివలింగం ప్రతిష్ఠించారు. ఆ శివలింగం ప్రతి లింగం మీద పోసిన, ప్రతి స్తంభం కింద ఉన్న శివలింగం మీద పోసిన జలం అంతా కూడా గర్భగుడిలో ఉన్న మూల విరాట్ మీదుగా పడేలాగా ఏర్పాటు చేశారండి. నిజంగా ఇది చాలా అద్భుతం. ఇంత అద్భుతమైన శివాలయం మనకి దగ్గరలోనే ఉండడం మన అదృష్టం. చాలా అద్భుతమైన శివాలయం అండి. అలాగే ఇక్కడ ఒక విశిష్టత కూడా ఉంది. వెంకటేశ్వర స్వామి భూగృహంలో ఉన్నారండి. ఆయన ఫోటో కూడా పెడతాను, స్వామి ఫోటో చూడండి తప్పకుండా. మూల విరాట్, ఈ మూల విరాట్ కూడా ఒక విశిష్టత ఉందండి.
పంచకపాపరినాశనలింగం
ఈ శివలింగం రంగులు మారుతుందండి.
ప్రణమామి సదాశివలింగం దేవగణార్చితసేవితలింగం
ప్రొద్దుట మేము చూసినప్పుడు వెండి రంగులో ఉంది, ఇప్పుడు బంగారం రంగులోకి మారిందండి. ఇలా రంగులు మార్చే శివలింగం మనం ఇక్కడ దగ్గరలో ఎక్కడ చూసుండం. అలాగే ఈ శివాలయంలో అన్నపూర్ణాదేవి ఆలయం కూడా ఉందండి. ఇక్కడ ఆలయ దర్శనానికి వచ్చిన ప్రతి వారు కూడా కొద్దిగా బియ్యం తీసుకొచ్చి అమ్మవారి దోసట్లో పోస్తే ప్రపంచం అంతా కూడా సుభిక్షంగా ఉంటుందని ఒక నమ్మకం. దయచేసి ప్రతి వారు కూడా ఈ ఆలయాన్ని దర్శించి పునీతులు అవ్వండి. చాలా అద్భుతమైన శివాలయం అండి. ఈ కట్టడం గర్భగుడిలోకి వెళ్ళి శివాలయం మీదకి అభిషేకం చేసుకునే వీలు ఎలాగో అన్ని శివాలయాల్లో ఉండదు. కాబట్టి ఈ శివాలయం ప్రజలందరి అభీష్టం తీరడం కోసం అన్నట్టుగా నిర్మించారండి. నిజంగా చాలా అద్భుతమైన శివాలయం.